అక్రమాస్తులు కేసులపై కేశినేని నానికి సవాల్ విసిరారు కేశినేని శివనాథ్ చిన్ని. దమ్ముంటే నాపై ఆరోపణలు నిరూపించాలని, లేదా కేశినేని నాని చర్చకు సిద్ధంగా ఉంటే చెప్పండి, నేను సిద్ధంగా ఉన్నాను, వచ్చే దమ్ము ధైర్యం ఉందా అని కేశినేని చిన్ని సవాల్ విసిరారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
అని మాట్లాడే నీ వ్యక్తిత్వం, నీ నైజం ఇవాళ విజయవాడ ప్రజలందరికీ అర్థమైంది. నువ్వు మీట్ the ప్రెస్లో మొత్తం నువ్వు అడిగిన ప్రశ్నలు అన్నీ ఉన్నాయి. నువ్వు ఏ రోజు దానికి ఒక్కదానికి కూడా నువ్వేం చేసావో ఒక్కదానికి సమాధానం చెప్పలేదు. అన్నీ పర్సనల్ క్వశ్చన్లే. కారు నెంబర్ల గురించో, కారు స్టిక్కర్ల గురించో, అంతేకాకుండా కేసుల గురించో చెప్పావు. తీసుకురా ఆధారాలతో. దీని ప్రతి దానికి నేను సమాధానం చెప్పడానికి రెడీగా ఉన్నా. నాకు ఈ కాదు ఇంపార్టెంట్, నాకు ప్రజల సమస్యలు ఇంపార్టెంట్. తెలుసుకో, ప్రజా జీవితంలో ఉన్నాం, మనకి పర్సనల్ ఎజెండా కాదు, ప్రజా సమస్య. ఏమి చేయబోతున్నానో, ఏమి చేయాలో నేను క్లియర్గా వివరించాను. నువ్వు మీట్ the ప్రెస్లో ఒక్క ఒక్కదానికి చెప్పావా? ఏం చేశావు, ఏం చేయబోతున్నావు అనేది చెప్పావా? ఎంతసేపు ఎదుట వ్యక్తులని విమర్శించటం, ఎంత మేలు ఎదుటి వ్యక్తులను విమర్శించి లబ్ధి పొందాలనుకుంటాం. గత రెండు ఎలక్షన్లోనూ ఇదే విధంగా జరిగింది. వాళ్ళు గట్టిగా సమాధానం చెప్పలేదు కదా అని అనుకున్నావు. వాళ్ళు ఇచ్చిన నోటీసులకి నువ్వు ఎవడి కాళ్ళ మీద పడి ఆ నోటీసులు పీవీపీ దగ్గర విరమించుకున్నావో కూడా అందరికీ, విజయవాడ ప్రజలందరికీ తెలుసు. కాబట్టి ఇప్పటికైనా చెబుతున్నా, నువ్వేం చేయబోతున్నావు, నువ్వు ఏమి చేసావు, దమ్ము ధైర్యం ఉంటే నీ ప్రెస్ ముందుకు రా. ఏ రోజు కనకదుర్గం ఫ్లైఓవర్ అంటావు, అది మా సృష్టి. ఏ అన్నిటికన్నా ముఖ్యంగా రతన్ టాటా ట్రస్ట్ తెచ్చానంటావు. మీరు గుర్తుంచుకోండి, రెండు వేల పద్నాలుగులో రతన్ టాటా వారు రెండు వేల పదిహేడులో ఆంధ్ర రాష్ట్రానికి వచ్చి, చంద్రబాబు నాయుడు గారు నాకు అత్యంత ఇష్టమైన రాజకీయ నాయకుడు కాబట్టి నా టాటా ట్రస్ట్ క్యాపిటల్ నగరమైన విజయవాడ నగరంలో పెడుతున్నాను అని చెప్పి వెళ్ళారు. చెప్పి వెళ్ళినాక రతన్ టాటా వారు రతన్ టాటా ట్రస్ట్ రెండు వేల పంతొమ్మిది వరకు పనిచేసింది. మరి నువ్వు తెస్తే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా నువ్వే కదా ఎంపీ. చంద్రబాబు నాయుడు గారు ఓడిపోగానే రతన్ టాటా ట్రస్ట్ టాటా ట్రస్ట్ కూడా వారి సేవలు ఇక్కడి నుంచి విరమించుకున్నాయా లేదా? అటువంటి సమయంలో మరి నువ్వే కదా ఎంపీవి, మరి నువ్వు తెస్తే ఏమైపోయింది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై మూడు దాకా టాటా ట్రస్ట్ అని నిన్ను ప్రశ్నిస్తున్నా. అన్నిటికన్నా ముఖ్యంగా నువ్వు ఒకటి అడుగుతా, తొమ్మిది సంవత్సరాల తొమ్మిది నెలలు నీకు చంద్రబాబు నాయుడు గారు గొప్ప నాయకుడు. నీకు పదవి రాదనంగానే ఆయన దయ్యం అయిపోయాడు. నారా చంద్ర లోకేష్ గారి దగ్గరికి వెళ్ళి నువ్వు నీ కుటుంబం పూజలు చేశాం అని చెప్పి తాళ్ళు కట్టి ఇటువంటి గొప్ప నాయకుడు అని చెప్పి మీరు మీరు అందరి ముందు తాళ్ళు కట్టి పూజలు చేశామని చెప్పింది నిజం కాదా? కొంతమంది వ్యక్తులు అయితే నీ కుటుంబ సభ్యులు ఆయన రిలీజ్ అవ్వగానే నీ ఆఫీస్ ముందు కూడా ఏడ్చేశారు, బోరు బోరుని ఏడ్చేశారు. ఇవన్నీ మన చిరంజీవి గారు గొప్ప నటుడు, వారిని కూడా దాటేద్దామని నటన నీది. నువ్వు ఏ విధంగా ప్రధానమంత్రిని విమర్శించావో నీకు తెలుసు, ఏ విధంగా పొగిడావో కూడా తెలుసు. నీకు మళ్ళీ హై లాంగ్వేజ్ అపరిచితుడు క్యారెక్టర్ నా దగ్గర లేదు, ఉన్నది ఉన్నట్టు చెబుతాను. అన్నిటికన్నా ఇవాళ విజయవాడ నగర ప్రజలందరికీ ఒకటే కోరుకుంటున్నాను, మన కలల రాజధాని అమరావతి. ఇవాళ వచ్చి ఏమంటావయ్యా నువ్వు, అమరావతి వద్దంటావా? అసలు ఏం ధైర్యమయ్యా నువ్వు చూసుకుని చేసేది? అంటే మా విజయవాడ, మా ఆంధ్ర ప్రాంత ప్రజల కలల రాజధాని అయిన అమరావతి వేస్ట్ అని చెబుతావా? చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడో చెప్పానంటావా? మరి ఎందుకు చెప్పలేకపోయావు ఇంతవరకు? పబ్లిక్లో ఎమ్మడబడి తన్నేవాళ్ళు, ఎలక్షన్లు వచ్చినాయి కదా అని ఊరుకున్నారు. ఇవాళ మా కలల రాజధాని అమరావతి వద్దన్న నువ్వు ఇవాళ విజయవాడ పార్లమెంటు నియోజకవర్గానికి నుంచడానికి ఒక అర్హుడువా అని అడుగుతున్నా. మా పిల్లల భవిష్యత్తు అమరావతి మీద ఆధారపడి ఉంది, మా రాష్ట్ర భవిష్యత్తు అమరావతి మీద ఆధారపడి ఉంది, మన అందరి సంక్షేమం అమరావతి మీద ఆధారపడి ఉంది. రేపు సెల్ఫ్ సస్టైన్డ్ క్యాపిటల్ అయిన అమరావతిని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాగానే ప్రధానమంత్రి గారి సహకారంతో, పవన్ కళ్యాణ్ గారి సహకారంతో బ్రహ్మాండమైన రాజధాని అమరావతిని అక్కడ నిర్మించబోతున్నారు.